హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇదిగోండి ఈరోజు ఇది చికెన్ ఆవకాయ చేస్తున్నానండి. ఇది కేజీ అనమాట. చికెన్ తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని పసుపు కొంచెం సాల్ట్ వేసి ఇట్లా ఆవగిల్లు వేసుకున్నామండి. అదే ఉడకబెట్టుకున్నాము. అన్ని వాటర్ అంతా ఎగిరే వరకు హైలో పెట్టేసుకోవాలి. స్టవ్ దగ్గరే ఉండి హైలో పెట్టి ఉడికించుకోండి. అది ఇట్లా కుదించుకుంటా కుదించుకుంటా పెట్టుకుంటా ఉంటే వాటర్ అంతా తొందరగా ఇనికిపోతాయి అన్నమాట. నేను తీసి పక్కన పెట్టేసుకున్నాము. ఉంటే కొంచెం ఉంటే అదేం పెద్ద ఇది కాదు. తర్వాత దీంట్లో కండి ధనియాలు వేయించాము. ఇదిగో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు. ఆల్రెడీ ఇది సరిపోదండి, కాకపోతే ఇంట్లో ఆల్రెడీ అంతకుముందు వేసుకున్న పౌడర్ ఉందన్నమాట. ఇవి కూడా ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేయించి వేసుకున్న పౌడర్ అనమాట ఇది. ఇదిగోండి ఉడికించుకున్నాం కదా చికెన్, ఇక్కడ పెట్టుకున్నాం చూడండి. ఇప్పుడు బాండి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లి నూనె అండి, పల్లి నూనె పెట్టుకోండి, చాలా బాగుంటుంది. మా ఇది రిఫైండ్ ఆయిల్ ఏం వద్దు. దీంట్లో ఇప్పుడు ఈ ముక్కలు వేసుకొని అడుగున కొంచెం వాటర్ ఉంది, అది రాకుండా ఇలా ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్లో మొత్తం చికెన్ వేసుకున్నాం కదా, ఇదిగో చూడండి ఈ వాటర్ మాత్రమే ఉన్నాయి, మొత్తం చికెన్ అంతా వేసేసాను. వేసిన తర్వాత ఇది స్టవ్ మటుకు మీరు హైలో అస్సలు పెట్టొద్దండి, మీడియం కూడా పెట్టొద్దు, ఇంకా తక్కువ పెట్టి అట్లా వేయించుకోవాలి బాగా. ఎందుకంటే పైన అంతా కుక్ అవుతుంది, లోపల అసలు వేగదనమాట. అట్లానే పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా అట్లా మంట తక్కువ పెట్టుకొని సిమ్లో పెట్టుకొని, సిమ్లో కన్నా కొంచెం పెట్టండి. ఇట్లా వేయించుకుంటూ కలుపుకుంటూ ఉంటే బాగా, ఎక్కువ కలపొద్దు. ఇట్లా పెట్టేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఆగి కలపండి, లేకపోతే విడిపోతుంది అనమాట. ఇట్లా ఇట్లానే ఫ్రై చేసుకోవాలి. నేను అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను, మధ్యలో మధ్యలో వేగుతూ ఉంటుంది ఇది. ఈలోగా మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఆల్రెడీ పౌడర్ ఉందని చెప్పాను కదా, ఇది మిగతాది సరిపోదేమోనని చెప్పేసి వేసుకుంటున్నాను అనమాట. ఇవి దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఇవి కూడా వేయించుకోవాలి, ధనియాలు కూడా వేయించుకోవాలి. ముక్కలు ఇలా వేయించుకోవాలండి. దాదాపు ఫార్టీ మినిట్స్ వేయించామండి సిమ్లో పెట్టి. ఇలా అయితేనే బాగుంటుంది అనమాట. మనం హైలో పెట్టి ఏదో చేసాము గబగబా అయిపోయింది అని చెప్పేసి చేసుకున్నాం అనుకోండి, అసలు బాగుండదు. మనం చేసింది ఎవరైనా ఇష్టంగా ప్రీతిగా తినాలి కదండి. అట్లా ఆస్వాదిస్తూ తింటే చాలా ఆనందంగా ఉంటుంది మనకి. ఇదిగోండి ఇలా వేయించుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఆఫ్ చేసుకొని ఆయిల్ ఆల్రెడీ వేడిగానే ఉంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది పల్లి నూనె కదా, జాగ్రత్తగా వేసుకోండి, పొంగుతుంది. మాకు అట్లా ఎన్నోసార్లు జరిగింది, అందుకని చెప్పేసి మెల్లిగా జాగ్రత్తగా వేసుకోండి. నేను కేజీకి చికెన్కి ముప్పావు కేజీ పోసానండి ఆయిల్. ఇదిగోండి ఈ స్పూన్ తోటి మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ వేడికే ఇది వేగిపోతుందండి. కొంచెం చల్లారిన తర్వాత కలుపుకుందామండి. మరి వేడిగా ఉంది కదా ఆయిల్. ఏం లేదు, వేడి మీద కలిపితే కారము నల్లగా కలర్ మారిపోతుంది అనమాట. అందుకని చల్లారిన తర్వాత కలుపుకోవాలి. పచ్చి వాసన పోవాలండి ఇది. కావాలంటే ఒకసారి స్టవ్ వెలిగించుకోండి. అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోవాలి. ఇదిగోండి ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించాం కదా, చికెన్ వేయించుకున్నాక మిగిలిన ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించాము. ఇదిగోండి పూర్తిగా చల్లారిపోయింది. నేనేమైనండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించాను, తాలింపు గింజలు కానీ ఇలాంటివి ఏమి వాడను అనమాట. నేను ఎప్పుడు ఇలాగే పెట్టేసుకుంటాను. తర్వాత ఇదిగోండి ఇది యాలక్కాయలు, దాల్చిన చెక్క, యాలకులు, ధనియాలు, ఈ లవంగాలు అన్నీ వేయించి చేసిన పౌడర్ అండి ఇది. కేజీ కదండి, ఈ స్పూన్ తోటి మూడు స్పూన్లు వేస్తున్నానండి, పడుతుంది. ఇది మెంతులు వేయించి చేసుకున్న పౌడర్ అండి. ఒక స్పూన్ చాలు మెంతి పౌడర్. ఇది కారం అండి, ఇంట్లో మనం మిరపకాయలు ఎండబెట్టి కొట్టించుకున్న కారం. దీంట్లో మేమేం సాల్ట్ వేయమన్నమాట, అలాగే కొట్టించుకుంటాము.
నాలుగు స్పూన్లు వేసానండి కారం. సాల్ట్ మటుకు రెండు స్పూన్లే వేసుకోండి. తర్వాత చూసి సరిపోకపోతే అప్పుడు కలిపిన తర్వాత మొత్తం కలుపుకున్న తర్వాత సరిపోకపోతే అప్పుడు చూసి మళ్ళీ కలుపుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఎక్కువ అయిందనుకోండి తీలేం కదా, తక్కువైతే వేసుకోవచ్చు కానీ అందుకని చెప్పేసి ముందే చెప్తున్నాను అనమాట నేను. ఇదిగోండి, ఇవన్నీ బాగా ఇందులో ఆయిల్లో బాగా కలవాలి. బాగా కలుపుకోండి. బాగా కలిసిన తర్వాత నేనైతే నిమ్మరసం వేయట్లేదండి. చింతపండు గుజ్జు మన పులిహోరకి ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకున్నాం అనమాట. ఇదిగోండి, ఇలా ఉడికించుకున్నాము. ఇదే కలిపేస్తాను. ఇదిగోండి, ఇలా బాగా కలిసిన తర్వాత ఇవి చికెన్లో వేసేసుకుందామండి. ఇదిగోండి, చికెన్ ముక్కలు వేయించి పెట్టుకున్నవి ఇలా వేగాలండి. ఫార్టీ మినిట్స్ పట్టింది నాకు కరెక్ట్గా ఇవి వేగేటప్పటికి. ఇలా బాగా వేగాలి. బాగా ఇలా కలుపుకోండి. ఇవన్నీ వేసి చికెన్కి ఇలా బాగా పట్టించండి. చికెన్ బాగా ఆవగిల్ల పెట్టి ఉడికించుకునేటప్పుడు అండి పసుపు అది ఎంత అంత సాల్ట్, ఎందుకంటే ముక్కలు మరీ చప్పగా ఉంటాయి అని చెప్పేసి అందులో వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా బయటికి రావడానికి అంతేసి బాగా హైలో పెట్టి ఉడికించుకోవాలి. మన దగ్గరే ఉండాలండి, అసలు పక్కకు రావద్దు. ఊరికే గరిటె పెట్టి కూడా కదపొద్దు, ముక్కలు చితికిపోతాయి అన్నమాట. చికెన్ కదా ఊరికనే కుక్ అవుతుంది, మళ్ళీ ఊరికనే విడిపోతాయి ముక్కలన్నీ చితికిపోతూ ఉంటాయి. ఇదిగోండి, ఇప్పుడు ఇవంతా బాగా కలిసింది కదా. ఇదిగోండి చింతపండు ఏం వేయలేదండి ఇందులో, కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టాను. మరీ ఉత్తదే ఎలా ఉడకబెడతామని చెప్పేసి. ఇదిగోండి దీంతో రెండు స్పూన్లు వేసాను. మళ్ళీ చూసుకొని సరిపోకపోతే మళ్ళీ కొంచెం కలుపుకుందాం. చాలా బాగుంటుందండి అసలు. మొత్తం రెండు రోజులు ఊరిన తర్వాత అన్నం మొత్తం దీంతోనే తినాలి అనిపిస్తుంది అనమాట. ఇదంతా బాగా పడుతుంది, ముక్కలు కూడా కొంచెం బాగా ఇదిగా అవుతాయి, చాలా బాగుంటుంది అనమాట. స్మెల్ కూడా బాగా వస్తుందండి, చాలా బాగా వస్తుంది. ఈ వాసనకే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది అనమాట, అంత మంచిగా వస్తుందన్నమాట స్మెల్. ఇది చూడండి, ఇలా ఇదిగోండి ఇలా అవుతుంది.
ఇగో చూడండి, మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఉంటుంది. బాగా కొంచెం కారం ఘాటుగానే ఉండనివ్వండి, ఎందుకంటే నాన్ వెజ్ కదా, కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. నేను మీకు చూపించిన తర్వాత కూడా మళ్ళీ మేము ఉప్పు చూస్తే మళ్ళీ రెండు స్పూన్లు కారం పట్టింది, మళ్ళీ హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను, కొంచెం చింతపండు గుజ్జు కూడా పట్టింది వేసాను. ఇక ఆయిల్ ఇప్పుడు రేపు రేపు పొద్దుటికి కొంచెం తేలుతుందండి ఆయిల్ పైకి. ఇంకా సరిపోదు అనుకుంటే ఒకవేళ ఇప్పటికే ముప్పావు కేజీ పట్టింది ఆయిల్, మళ్ళీ పావు కిలో ఉంది కదా ప్యాకెట్లో, అది కూడా రేపు ఒకవేళ సరి సరిపోదు అనుకుంటే వేడి చేసి చల్లారిన తర్వాత కలుపుకోవటం అంతేనండి. ఇదిగోండి, మీరు కూడా చేసుకొని తిని చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. ఇట్లు మీ శ్రీదేవి.